గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 18వ అధ్యాయము 59వ శ్లోకం. యదహంకారమాశ్రిత్య నయోత్స్య ఇతి మన్యసే మిథ్యేష వ్యవసాయస్తే ప్రకృతిస్త్వాం నియోక్ష్యతి. అహంకారవశమున నేను ఈ యుద్ధమును చేయను అని నీవు నిశ్చయించుకునుట వృధా. ఎందుకంటే నీ స్వభావమే నిన్ను యుద్ధము చేయుటకు పురికొల్పును. అంతరాత్మ ధర్మం పాటించమనే చెప్తుంది. ఎప్పుడు కూడా అంతరాత్మ అబద్ధం చెప్పదు. అంతరాత్మ లోపల ఉండే ఆత్మ ఎప్పుడు దోషభూయిష్టం కాదు. మనము వినాలండి, మనం కాస్త తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి, సిగ్నల్స్ గమనించడానికి ప్రయత్నం చేయాలి. మనం ఏం చేస్తామంటే అసలు ప్రశాంతంగా అంతరాత్మ చెప్పేది వినము. దోషభూయిష్టమైన మనసుతోటి బయటగా భౌతికమైన విషయాన్ని లాక్కొని ఏదో ఆలోచించి ఏదో నిర్ణయం తీసుకొని ఒక్క వారిలో పడిపోతాం. అర్జునుడు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా నిశ్చలంగా ఉండి ఆలోచించాడంటే, అంతరాత్మను ప్రశ్నించుకున్నాడంటే అంతరాత్మ ఏం చెప్తుందో తెలుసా? నువ్వు యుద్ధం చేయని చెప్తుంది. ఎందుకు? అర్జునుడు పుట్టింది క్షత్రియ వంశంలో, పెరిగింది క్షత్రియ వంశంలో, సంస్కారాలు క్షత్రియ సంస్కారాలు, స్వభావము క్షత్రియోచితమైన స్వభావము. వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళందరూ కూడా వీరిలాగే క్షత్రియులే. బంధువులు, స్నేహితులు మొత్తం అందరూ వాళ్ళే కదా. నీ దారి, నీ వృత్తి ప్రవృత్తి ఏమిటి? క్షాత్రము. ఈ రోజు నీ వృత్తి నీ గుణము పొమ్ముంటే పోవు కదా. ఈ రోజు ఏదో నీకు ఎదుటి పక్షుల్లో మా తాతగారు ఉన్నారు, మా మేనమామలు ఉన్నారు, పిల్లనిచ్చిన మామలు ఉన్నారు, మా బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, మా దాయాదులు ఉన్నారు, వీళ్ళందరూ పోతారేమో, ఎందుకులే యుద్ధము, అడవులకు పోయేసేసి కందమూలాలతో తపస్సు చేసుకుందాము అని మనసు కాస్త మెత్తపడినా అది నీకు ఆ పరిస్థితిని చూస్తే అలా అనిపిస్తుంది తప్పితే కళ్ళు మూసుకుని అంతరాత్మని అడిగితే అంతరాత్మ అదే జవాబు చెప్తుంది, నువ్వు చెయ్యి, నీ ధర్మం నువ్వు చెయ్యి అంతే. కాబట్టి స్వామి ఎక్కడ చెప్తున్నాడు, నీవు బయట పరిస్థితులు చూసి చలించి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని కాసేపటికి నీవు నీకు వ్యతిరేకమైన నీ స్వభావానికి స్వధర్మానికి వ్యతిరేకమైన నిర్ణయం తీసుకున్నా కూడా, కాసేపటికి నీకు అది మంచిది అనిపించినా కూడా, అది టెంపరీగా నీకు అలా అనిపిస్తుంది కానీ నీ అంతరాత్మ మాత్రం నిన్ను యుద్ధానికి పురికొల్పుతుంది అర్జున. ఎందుకంటే నీ రక్తమే అది, నీ ఆలోచనలు అవి, నువ్వు పెరిగి నువ్వు చదువుకున్న విద్య అది, నీ సంస్కారం అది. నీకు మోక్షము కూడా ఈ దారి గుండానే కలుగుతుంది. నువ్వు క్షత్రియుడివి, ధర్మబద్ధంగా యుద్ధం చేయడం వలన నీకు ముక్తి కలుగుతుంది. రైతు ధర్మబద్ధంగా చెమటొచ్చి కష్టపడి పంట పండించు. ఇంత చక్కగా పొలాలు పండించడము, ఇంత చక్కగా వ్యవసాయం చేయడం ఎవరికి రాదా? ఎవరైనా ఈ రైతును చూసి నేర్చుకోవాల్సిందే అన్నంత గొప్పగా నువ్వు ఆ పని చేయి, ఆ పనిలో నీకు మోక్షం కలుగుతుంది. ఒక డాక్టర్ ధర్మబద్ధంగా వీళ్ళు పేద వీళ్ళు గొప్ప, వాళ్ళకి బాగా ట్రీట్మెంట్ వీళ్ళకి తక్కువ ట్రీట్మెంటు అనే భేదభావం చూపించకుండా నీ ధర్మము నువ్వు ధర్మబద్ధంగా చక్కగా నిర్వర్తించి, అబ్బాయి ఆ డాక్టర్ కాదురా బాబు, సాక్షాత్తు నారాయణుడు దేవుడు అన్నట్లుగా పేదలు ధనికులు అందరూ అనాలి. అంత గొప్పగా నీ వైద్యం చేసి అలాగే పేషెంట్స్ లేదా రోగుల పట్ల అంతా ప్రేమపూర్వకంగా వ్యవహరిస్తూ, ధర్మబద్ధంగా వ్యవహరిస్తూ వైద్య వృత్తి చేస్తే ఆ వృత్తి ద్వారా నీకు మోక్షం కలుగుతుంది. అరే చేసే పని ధర్మబద్ధంగా చేయడం వలన, గొప్పగా కౌశలంతో చేయడం వలన, భగవత్ సేవ అనుకుని చేయడం వలన, అధర్మానికి తావు లేకుండా చేయడం వలన, ఉత్సాహంగా అబ్బా ఇంత గొప్పగా ఎవ్వరూ చేయలేరు అన్నట్టుగా చెమట చిందించి చేయడం వలన నీకు మోక్షము కలుగుతుంది, మోక్షం కలుగుతుంది, మోక్షం కలుగుతుంది. భగవద్గీత విషయం చెప్తుంది. పనులు బద్దకించి, పనులు ఎగ్గొట్టి, ఇంకొకళ్ళతో చేపిస్తూ మనం తీరుబాటుగా సుఖపడుతూ కూర్చొని తిండి మాత్రం 3 పూట్ల అన్నము 6 సార్లు స్నాక్స్ తినేసి బాగా లావైపోయి వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడి వాళ్ళతో పనులు చేపించుకుంటూ సుఖపడుతూ తిన్నది అరక్క ఏదో కాస్త పుణ్యం వస్తుందండి కూర్చొని ఏదో ఈ స్తోత్రం ఏదో చదువుదాము, పుణ్యం వస్తుందంటే ఆ పూజ చేద్దాము, ఫలానా గుడి బాగా ఫేమస్ అంట అక్కడికి ఏదో పూట పోయేద్దాము, ఫలానా ఎందుకు తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి బాగా ఫేమస్, సంవత్సరానికి ఒకసారి వెళ్ళి కనపడొద్దాం ఆయనకి. జీవితం అంటే, సాధన అంటే, భగవద్ అనుగ్రహం అంటే, ముక్తి అంటే, సంసారము అంటే అంత తేలిక కాదు, గుర్తుపెట్టుకోవాలి. ఈ సంసార బంధనాలు, భౌతికమైన ఆకర్షణలు, విషయ విషయ వ్యామోహాలన్నీ నిరంతరం మనం లాగుతూ ఉంటాయి అన్నమాట. లాగి స్వార్థపరాయణత్వంతో మనం చేయాల్సిన పని ఇంకొకరితో చేపియాలి తెలివిగా. మనమేమో తెలివిగా కూర్చొని తెల్లార్చుకోవాలి, సుఖపడాలి. మరలా మనమే పూజలు చేస్తాము, మనమే గోడ చుట్టూ తిరుగుతాము. కలుగుతుంది అనుకుంటున్నారా మోక్షము? కలగదండి. భగవద్గీత ఒప్పుకోద్దానికి. నీ స్వభావోచితమైన స్వధర్మోచితమైన నీ కర్మ నువ్వు నిష్కామంగా నా సేవ అనుకొని గొప్పగా, ఎంత గొప్పగా ఎవరు చేయలేరు అన్నట్టుగా నువ్వు చేసి చూపించు. నేనుగాంగా చేశానని గర్వం అభిమానం పెట్టుకోకు, ఫలితం నాకు అర్పించు. అది చేసింది ఏదో ఒక పని కాదు, భగవత్ పూజ అనుకొని చేయి నువ్వు, నీకు ముక్తి కలుగుతుంది. నువ్వు ఆ పనే చేయగలవు. నీ స్వధర్మం అది, నీ స్వభావం అది. ఏదో బయట విషయాలు చూసి కాస్త వంచితుడు అయి ఉంటావు, కాస్త అయ్యో పాపమని మెత్తబడి ఉంటావు. అది టెంపరీయే. నీకు నీ స్వభావం అటే తీసుకెళ్తుంది, నీ స్వభావము నిన్ను అటువైపుకి లాగుతుంది. కాబట్టి అర్జున, నేను యుద్ధం చేయడం నువ్వు కూర్చోవడం వృధా. నీ స్వభావమే నిన్ను యుద్ధానికి పురికొల్పుతుంది. అంతరాత్మ అంగీకరించదు నీ స్వధర్మానికి విరుద్ధమైన పనులు, నీ స్వభావానికి విరుద్ధమైన పనులు అంతరాత్మ అంగీకరించదు. అంతరాత్మను అడిగి చూడండి, కరెక్ట్గా చెప్తుంది. మనం అంతరాత్మను అడగము, ప్రశాంతంగా కూర్చోము, తప్ప ఒప్ప అని ప్రశ్న వేసుకోము మనం. ఇవాళ రేపు అందరు చేస్తున్నారండి, మనం కూడా చేసేద్దాం, తప్పే ఉంది, ఈరోజు కలియుగం, ఇలాగ చేపితే గడుస్తుందా, ఇలాగ మనసుతోటి మనల్ని మనం మోసం చేసుకుంటూ బ్రతుకుతూ ఉంటాం. అంతరాత్మ దాకా ఏ విషయాన్ని పోనివ్వమండి. మనమే అడ్డుపడి మనసే చెప్పిన పిచ్చి మాటలన్నీ విని ఆ పిచ్చిదారుల్లో పోయి పాడైపోతూ ఉంటాం, పతనం అయిపోతూ ఉంటాం. అంతరాత్మను అడుగు, నీ ఆత్మను ప్రశ్నించుకో, కరెక్ట్గా చెప్తుంది జవాబు. అర్జునుడు కాసేపటికి బయట విషయాలకు లోబడి వద్దు వద్దు ఎందుకు రక్తపాతం, నేను యుద్ధం చేయను అనుకున్నాడు. అదే అర్జునుడు కళ్ళు మూసుకుని అంతరాత్మను ప్రశ్నించుకుంటే అంతరాత్మ చెప్తుంది, నువ్వు ఒక వీరక్షత్రియుడివి, పోయి ధర్మబద్ధంగానే యుద్ధం నువ్వు చేయి. భగవద్గీత యుద్ధాన్ని ప్రోత్సహించడం లేదు.
ఎంతో మందిని పంపించి యుద్ధం ఆపడానికి పరమాత్ముడే ప్రయత్నం చేసి వాళ్ళ వల్ల కాకపోతే సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడే హస్తినాపురానికి వెళ్ళి దుర్యోధనాదులకు చెప్పి యుద్ధం వద్దయ్యా, 5 ఊర్లన్నా ఇవ్వు పాండవులకి ఏలుకుంటారు, వాళ్ళు క్షత్రియులు కదా ఎలా బ్రతుకుతారు అని అడిగితే సూది మన మోపే అంత భూమి కూడా నేను ఇవ్వను పో, ఏం చేసుకుంటారో అనే పరిస్థితి వచ్చినప్పుడు, దుర్యోధనుడు ఆ స్థితి తీసుకొచ్చినప్పుడు తప్పనిసరి యుద్ధం చేయాల్సి వచ్చింది. తప్పనిసరి చేయాల్సి వచ్చినప్పుడు ఇహ ఆలోచించకూడదు, అంతే. అది చేయాల్సింది, ఖచ్చితంగా చేయాల్సింది, అదే ధర్మం. కాబట్టి నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు. ఏదో అజ్ఞాన వశాన వీళ్ళందరం చూసి వాళ్ళతో మమత, బంధుత్వాలు, రక్తము, రక్త సంబంధాలు గుర్తొచ్చి వీళ్ళందరూ ఎక్కడ పోతారులే, ఎందుకు ఇవన్నీ, నేను అడవులకు వెళ్తానని నువ్వు అనుకోవడం వృధా. ప్రస్తుతానికి ఏదో టెంపరీగా పరిస్థితులు చూసి మెత్తబడి నేను అడవులకు పోతాను అనుకున్నా అడవిలో కూడా నువ్వు సుఖంగా ఉండలేవు. నీ అంతరాత్మ నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటుంది. నువ్వు చేయాల్సిన స్వధర్మాన్ని విడిచిపెట్టావు, విడిచిపెట్టావు, నువ్వు కర్తవ్య విముఖుడు అయ్యావు. నువ్వు నీ అంతరాత్మ నిన్ను విడిచిపెట్ట ప్రశ్నిస్తూనే ఉంటుంది. నువ్వు చిత్రవతకు గురవుతావు. అరే నా స్వధర్మాన్ని, నేను చేయాల్సిన డ్యూటీని విడిచిపెట్టి వచ్చాను, ఇది కరెక్టేనా? నువ్వు అక్కడ ప్రశాంతంగా సాధన చేసుకోలేవు, జపము చేసుకోలేవు, తపస్సు చేసుకోలేవు. కాబట్టి అంతరాత్మ చెప్పింది చెయ్యి. నువ్వు అజ్ఞాన వశాన ఏదో అడవులకు పోతాను, యుద్ధం వద్దని నువ్వు నిశ్చయించుకోవడం వృధా అర్జున. నీవు ఇది చెయ్యాలి కాబట్టి చెయ్యి. ఇందులోనే నీకు క్షేమం ఉంది. ఇదే నీ స్వధర్మం. నీ స్వధర్మము నీవు చేయడం వల్లనే నీకు సాఫల్యం లభిస్తుంది, మోక్షం లభిస్తుంది, పరమాత్మ అనుగ్రహం లభిస్తుంది. ఇదండి భగవంతుడు భగవద్గీతలో చెప్పిన విషయం. పని చెయ్యాలి, కష్టపడాలి. ఎవరికి ఏమేమి డ్యూటీస్ ఉన్నాయో ఆ డ్యూటీస్ అన్నీ కూడా భగవద్ అనుగ్రహం వలన నాకు ప్రాప్తించాయి, నా కర్తవ్యాలు అనే ఒక భావనతో భగవత్ సేవగా భావించి ఎవరి డ్యూటీ వాళ్ళు కరెక్ట్గా నిర్వర్తించారు. నేను గాంగా చేస్తానని అభిమానం విడిచిపెట్టాలి. చేసినందుకు నాకు పెద్ద మూట రావాల్సింది చిన్న మూట వచ్చింది అనే ఫలితం మీద కాంక్ష విడిచిపెట్టాలి. చేసినవేవో నిమిత్త మాత్రంగా ఏదో భగవంతుడు చేపించాడు, ఓపికిచ్చాడు కాబట్టి చేయగలిగారు, లేదంటే చేయడానికి నేనెంత అని ఒక నిమిత్త మాత్రమైన భావనతో ఉండాలి. అలా ఉన్న రోజు నువ్వు నిజంగా పూజ చేసినట్లు. అలా ఉంటే నువ్వు నిదానంగా నువ్వు నిజంగా సనాతనానికి వారసుల కింద లెక్క. పరమాత్మ చెప్పింది మానేసి స్వార్థపూరితమైన ఆలోచనలు ప్రయోగించి తెలివిగా జీవనం గడుపుకున్నాము అనుకుంటే మనం ఫెయిల్ అయిపోతాం జీవితంలో. భగవంతుడు చూస్తూనే ఉంటాడు, అది గుర్తుపెట్టుకోవాలి అందరూ. ధర్మం రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.